యా, ఈరోజు మన ex CM YS జగన్మోహన్ రెడ్డి sir యొక్క కాన్వాయ్ పాస్ అయ్యేటప్పుడు మన రామరాజుపల్లె క్రాస్ ఉంది కదా, అవుట్స్కర్ట్స్ ఆఫ్ the టౌన్లో, అది అక్కడ పబ్లిక్ ఉండడం జరిగింది. ఒక 25 నుంచి 30 మంది. అక్కడ కాన్వాయ్ స్టాప్ అయింది. వెనకాల మన గవర్నమెంట్ ఫైర్ సర్వీస్ వెహికల్ ఉంది. ఆ గవర్నమెంట్ ఫైర్ సర్వీస్ వెహికల్కి ఒక ఇన్నోవా వెహికల్ ఫ్యామిలీతో వెళ్తూ అతను వచ్చి జస్ట్ కాంటాక్ట్ అవ్వడం జరిగింది. దాన్ని మనము ఒక కాన్వాయ్లో ఏదో జరిగినట్టుగా ఇస్తున్నారు. Just it is a contact. అది గవర్నమెంట్ ఫైర్ సర్వీస్ వెహికల్ కాబట్టి మనం అతను నెగ్లిజెంట్గా వచ్చి దాన్ని హిట్ ఇచ్చాడు, కాంటాక్ట్ అయ్యాడు కాబట్టి మనం దానిపైన విచారిస్తున్నాం. అటువంటిది ఏం లేదు, కేసు రిజిస్టర్.
అంటే వెనకాల వెహికల్ ఎవరైనా గుర్తించారా సార్?
ఆయన ఫ్యామిలీతో వెళ్తున్నారు ఆయన.
దెబ్బలేం వాళ్ళకి ఏం దెబ్బలు?
ఫ్యామిలీతో వెళ్తున్నారు.